హాయ్ అండి, గుడ్ ఈవినింగ్ అండి. ఈరోజైతే మా ఇంట్లో నేను పిల్లలకి ఒకటి తయారు చేస్తున్నాను ఒక రెసిపీ. ఏంటంటే రాగి పిట్టు అండి. ఇదిగోండి రాగి పిండి తీసుకున్నాను. అది రాగి పిండి అనొచ్చు, తర్వాత సోడి పిండి అని కూడా అంటారు. నేనైతే సోడి పిండి తీసుకున్నాను. మరి ఇంట్లో ఆడపిల్లలు ఉన్న తల్లులు ప్రతి ఒక్కళ్ళు కూడా చేసి ఆడపిల్లలకు పెట్టండి. అలాగే పిల్లలందరూ కూడా పెడితే చాలా మంచిది. మరి కాబట్టి ఇదిగోండి నేనైతే ఇప్పుడు రాగి పిండి తయారు చేయబోతున్నానండి. ఇదిగోండి నేనైతే రాగి పిండి పొడి తీసుకున్నాను, రాగి పిండి. ఇప్పుడు ఒక సట్టు తీసుకొని ఇదిగోండి సట్టులో కొంచెం నీళ్ళు పోసుకొని ఇప్పుడు దీనికైతే నేను ఒక క్లాత్ కట్టుకుంటానండి. క్లాత్ అయితే వేసి ఇలాగైతే కట్టుకోవాలి. ఫస్ట్ రాగి పిండి రాగి పిట్టి తయారు చేయడం ప్రతి ఒక్కళ్ళు కూడా నేర్చుకొని మరి మీ పిల్లలకి, ఆడపిల్లలకి ప్రతి ఒక్కరికి పెట్టాలండి. చాలా బలంగా ఉంటుంది తినడానికి గట్టను. అలాగని మగవారు కూడా తినొచ్చు. రాగి పిండి అంటే చాలా బలం, ఉక్కులాగా తయారైద్ది శరీరం. రాగి పిండి ఎంత తింటే అంత మంచిది. ఇదిగోండి ఇప్పుడు ఇది ఇలా పెట్టాను కదా. ఇప్పుడైతే నేను ఇదిగోండి రాగి పిండి ఇందులో కొంచెం నీళ్లు పోసుకుంటున్నాను. ఇలా తొడి పొడి కింద కొంచెం చేసుకుని ఇప్పుడు దీన్ని ఈ విధంగా కలుపుకోవాలి. ఎక్కువ నీళ్లు పోసుకుని జోరుగా చేయకూడదండి. ఈ విధంగా కొంచెం తడి చేసుకుని తడి పొడి కింద ఈ విధంగా అయితే చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకొని అప్పుడు ఈ పిండిని ఏం చేయాలంటే మనం ఇదిగోండి దీని మీద వేసుకోవాలి ఇట్లాగా. నేనైతే కొంచెం ఎక్కువ పిండి చేసి చేసుకుంటున్నాను, మా ఇంట్లో పిల్లలు ఎక్కువ ఉన్నారు కాబట్టి కొంచెం పిండి ఎక్కువ తీసుకుని చేసుకుంటున్నానండి. ఇదిగోండి పిండి అయితే ఇలా పెట్టుకున్నాను. ఇప్పుడు దీన్ని ఏం చేద్దామంటే మనం ఇదిగోండి ఈ గుడ్డ కూడా ఇలా వేసుకుందాం, కొంచెం తడి చేద్దాం.
ఇలా పెట్టి కొంచెం ఇలా తడి చేస్తే గుడ్డ ఇలా ఉంటుంది. ఎందుకంటే గుడ్డ ఎగిరిపోకుండా ఉండటానికి తడి చేసి ఇలాగ పెట్టాలండి. ఈ విధంగా పెట్టుకుని ఇప్పుడు దీని మీద ఏం చేద్దామంటే మనం మూత వేసుకుందాం ఇట్లాగా. అదిగోండి, ఇప్పుడైతే నేను మంట పెడతాను. ఈ విధంగా కొంచెం సన్న మంట మీద పెట్టుకుని ముందు అదిగోండి ఆ విధంగా మీడియంలో పెట్టుకుంటే నీళ్లు కాగుతూ ఉంటాయి కదండి, మసులుతూ ఉంటాయి అందులో ఉన్న నీళ్లు. అప్పుడు ఆ ఆవిరికైతే పిండి ఉడికిద్దండి. చూద్దాం. ఇదిగోండి, మరి ఉడుకుతుంది ఆవిరికైతే, వాసన వస్తుంది బాగా, పిండి కమ్మటి వాసన వస్తుంది. మరొకసారి తీసి చూద్దాం మధ్యలో. చాలా జాగ్రత్తగా తీసుకోవాలండి. ఇదిగోండి, ఇంకా ఉడకలేదు, ఉడుకుతా ఉంది ఆవిరికి. ఇదిగోండి, ఇంకా ఉడకాలి. మళ్ళీ మూత పెట్టుకుని మళ్ళీ కాసేపు ఉడికించుకుందాం. ఇది ఆవిరికి, ఇది ఆవిరంతా వచ్చింది. జాగ్రత్తగా చూసుకోవాలి గుడ్డలు అంటుకుంటే. ఇప్పుడైతే మళ్ళీ కాసేపు ఉడకనిచ్చిన తర్వాత అప్పుడు చూద్దాం. ఈ ఆవిరికి ఉడికిపోయింది కదా, ఇదిగో తీసుకున్నాను. ఇప్పుడు ఈ గుడ్డ అయితే ఈ విధంగా తీసుకోవాలి మనం. ఇదిగోండి, పిండి అయితే బాగానే ఉడికింది. ఇదిగోండి, ఈ విధంగా ఉడకాలి పిండి. ఇదిగోండి, పిండి ఉడకాలి ఇలాగా. ఆవిరికే ఉడికించుకున్నామండి. ఇప్పుడు దీన్ని తీసి మనం ఏం చేద్దామంటే ఇందులో వేసుకుని దంచుకుంటున్నాను, ఇందులో వేసుకుంటున్నాను. ఇదిగోండి, ఇది ఎట్లా ఉంటుంది, ఉడికింది ఇది లోపల. ఇప్పుడు నేను ఏం చేస్తానన్నా చూపిస్తానండి మీకు. ఆవిరికి ఉడికిపోయింది చూసారా, ఇదిగో తెల్లగానే కనపడుతుంది కానీ ఇదిగోండి ఉడికిపోయింది. ఇప్పుడు మనం ఏం చేయాలంటే ఇలా కొంచెం కొంచెం వేసుకుంటా రోట్లో వేసుకుని ఈ విధంగా అయితే దంచుకోవాలండి. బెల్లం వేసుకుని బెల్లం వేసుకుని ఇలా బాగా దంచుకోవాలి. ఈ విధంగా అయితే బెల్లం వేసుకుని కొంచెం కొంచెం ఇలా దంచుకోవాలండి.
చాలా మంచిదండి. మరి ఆడపిల్లలకైతే మెచ్యూర్ అయినప్పుడు మరి ఇందులో నెయ్యి కలిపి పెడతారు, చాలా బలం. మరి ఫ్యూచర్లో ఎప్పుడు కూడా నడుము నొప్పులు గట్రా లేకుండా ఉండటానికి ఇది చాలా బలంగా ఉంటుందండి. అందుకని ప్రతి ఒక్కళ్ళు కూడా మీ పిల్లలకి ఈ విధంగా తయారు చేసి పెడితే చాలా ఆరోగ్యంగా ఉంటారండి. అండి మరి ఇదైతే మొత్తం నూరు పెట్టుకున్నాను పిండిని, అదే ఆవిరి కుడికిన రాగి పిండి, తర్వాత బెల్లం బాగా రోట్లో వేసి రెండు కలిపి ఇదిగోండి ఈ విధంగా అయితే దంచి పెట్టాను. పాకం రావాలండి ఇలాగ. ఇదిగో వస్తారా, ఇదిగోండి బెల్లమును రాగి పిండి. ఈ పాకం రావటంలోనే మరి ఉంటుందండి మంచిగా. కాబట్టి పాకం రావాలి ఇలాగ. అప్పుడు ఇలా బాగా పిసుక్కోవాలి. చాలా మంచిదండి నడుము నొప్పులకి, కీళ్ళ నొప్పులకి అన్నిటి కూడా బాగా బాగుంటుంది. రాగి పిండి మరి తిన్ తినటం వల్ల మన పెద్దోళ్ళు చాలా బలంగా ఉండేవాళ్ళు ఇదివరకటి రోజుల్లో. ఇప్పుడు పిల్లల్ని రాగి పిండితో జావా తాగమన్నా సంగటి తినమన్నా తినరు. కాబట్టి ఇదిగో ఈ విధంగా మనం బెల్లం వేసి లడ్డులా తయారు చేసుకుంటే చక్కగా తింటారండి. ఇందులో అయితే నేను నెయ్యి కలుపుతున్నాను. ఇదిగోండి ఇలా కలుపుకున్న తర్వాత నెయ్యి అయితే వేసి కలుపుతున్నాను. నెయ్యి వేసి బాగా కలపాలి. చాలా బాగుంటాయి. చాలా ఇష్టంగా పిల్లలు కూడా తినరు అనుకున్న వాళ్ళు కూడా తింటారండి. నెయ్యి వేసుకోవచ్చు. తర్వాత నువ్వుల నూనె కూడా బాగా పనిచేసిద్దండి. తర్వాత నేను మామూలు బెల్లం వేసాను. తాటి బెల్లం వేసి చేసుకున్నా కూడా చాలా బాగుంటుంది, చాలా మంచిది కూడా. ఇదివరకటి రోజుల్లో తాటి బెల్లం వేసి చేసేవారండి. నువ్వుల నూనె తాటి బెల్లం వేసేవారు మాకైతే పెట్టినప్పుడు మా ఇంట్లో. ఇప్పుడు నాకు తాటి బెల్లం దొరకలేదు కాబట్టి మామూలు బెల్లం వేసుకుని ఇదిగోండి నువ్వుల నూనె అయితే వేయలేదు కానీ నేనైతే నెయ్యి వేసి కలుపుతున్నాను. ఈ విధంగా ఉంటాయండి. ఇవి తింటే చాలా బాగుంటాయి. చూస్తాను తీపి గట్ట అన్ని సరిపోనీ లేదు, బాగుందండి. మా ఇంట్లో పిల్లలు కొంచెం తీపి ఎక్కువ తింటారు కాబట్టి నేను బెల్లం ఎక్కువ వేసాను. అప్పుడు ఇది విధంగా కొంచెం కొంచెం పిల్లలకి ఒక గిన్నెలో పెట్టి స్పూన్ పెట్టి ఇవ్వచ్చు, లేదంటే లడ్లు లాగైనా చుట్టుకోవచ్చు.
చాక్లెట్ లాగా ఉంది.
ఫైవ్ స్టార్ చాక్లెట్ లాగా ఉంది.
దీనిలో ఇదిగోండి రాగి పిట్టి రెడీ. బెల్లం, నెయ్యి, మరి రాగి పిండి ఆవిరితో ఉడకబెట్టుకున్న దాంతో బాగా రోట్లో వేసి దంచి మరి ఈ విధంగా తయారు చేశానండి. మరి మా పిల్లలకైతే నేను పెడతాను. చాలా బలమైన ఆహారం. మీరు కూడా మరి ఈ విధంగా చేసుకుని మీ పిల్లలకు కూడా పెట్టండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. బాయ్ అండి.